ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రలోభాలకు గురిచేసి మూడు సీట్లు గెలిచిన అధికార tdp. ఉపాధ్యాయ పట్టభద్రులకు ఎమ్మెల్సీ ఎన్నికలు సీన్ రివర్స్ అవుతుంది. అనంతపురం, చిత్తూరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp వెనుకంజలో ఉంది. ఈ మూడు చోట్ల ysrcp బలపరిచిన పీడీఎఫ్ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ఇంకా అనంతపురం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp వెనుకంజలో ఉంది. మూడు పట్టభద్రులు, రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలు ఎన్నికల ఫలితాలు భవిష్యత్తులో tdp స్థితికి అడ్డం పడతాయని ysrcp నేత ధర్మాన ప్రసాదరావు అన్నారు. భయపెట్టడానికి అవకాశం లేని ఎన్నికల్లో స్వేచ్ఛగా పౌరులు పాల్గొంటే tdp కి ఎదురులేదని స్పష్టమైందని చెప్పారు. అనంతపురం, చిత్తూరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. తుది ఫలితాలు వెల్లడి కావాల్సి ఉంది. ysrcp కర్నూలు, నెల్లూరు జిల్లాల స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp విజయం సాధించింది. ఎన్నికలు జరిగితే ఆ మూడు సీట్లు ysrcp సునాయాసంగా గెలుస్తుంది. కానీ tdp కి బలం లేకున్నా ysrcp కి చెందిన స్థానిక ప్రజాప్రతినిధులను ప్రలోభాలు పెట్టి దారికి రాకుంటే బెదిరించి మరీ ఓట్లు వేయించుకుంది. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp కి షాక్ తగులుతోంది.